Right, good morning. So ఈరోజు యేసుక్రీస్తు దైవత్వానికి సంబంధించిన విషయాల్ని మనం చూడబోతున్నాం. నిన్నటి రోజు యేసుక్రీస్తు దైవత్వానికి సంబంధించి ఆయన ప్రీ ఎగ్జిస్టెన్స్ గురించి మనం మాట్లాడుకున్నాం. అదేవిధంగా పాత నిబంధనలో యేసుక్రీస్తుని గురించిన ప్రస్తావన ఎలా చేయబడ్డది, ఆ లేఖనాలని కూడా మనం చూసాం. సో ఈరోజు ఆయన దైవత్వాన్ని నిరూపించే ఆ లేఖనాలు ఈరోజు కూడా మనం చూద్దాం. తర్వాత ఆయన మానవత్వాన్ని నిరూపించే లేఖనాలని కూడా తర్వాత క్లాస్లో చూద్దాం. సో ఈరోజు చెప్పే విషయాలు చాలా ప్రాముఖ్యమైనవి. ఎందుకంటే క్రీస్తు ఎవరో, క్రీస్తుకున్న దైవత్వానికి సంబంధించిన లక్షణాలు ఏంటో మనం ఈరోజు చూడబోతున్నాం. ఇవి చాలా ప్రాముఖ్యమైన వచనాలు. సిస్టమాటిక్ థియాలజీలో లేకపోతే క్రిస్టాలజీని ప్రూవ్ చేయడానికి ఎంతమంది స్కాలర్స్ బుక్స్ చదివినా సరే మీరు ఈ వచనాలనే వాళ్ళు ఉటంకిస్తారు. ఎందుకంటే అవే చెబుతున్నాయి, ఆ వచనాలే క్రీస్తు యొక్క దైవత్వాన్ని వివరిస్తున్నాయి కాబట్టి. సో జాగ్రత్తగా మీరు ఈ విషయాలు నేర్చుకోండి. పీపీటీ ఉంది, మీరు అవసరమైతే రాసుకునే ప్రయత్నం కూడా చేయండి. సో యేసుక్రీస్తు ప్రభు దేవుడు అని బైబిల్లో ఎక్కడ చెప్పుకున్నాడు అని చాలా మంది ప్రశ్నిస్తుంటారు. వాళ్ళు అంటారు, యేసు ప్రభు ఎక్కడ చెప్పాడండి నేను దేవుణ్ణి దేవుణ్ణి అని అంటే, చాలా మంది ఈ ఒక ఉదాహరణ ఇస్తారు. కొంతవరకు దీన్ని కూడా మనం తీసుకోవచ్చు. ఒక కుటుంబంలో తండ్రి తన పిల్లల దగ్గరికి వెళ్ళి నేనే మీ తండ్రిని, నేనే మీ తండ్రిని అని మాటి మాటికి చెప్పుకోవాల్సిన అవసరం ఉందా అంటే, ఆయన తండ్రి అని ఆ పిల్లలకు తెలుసు. అదేవిధంగా ఆయన పిల్లలు అంటే యేసుక్రీస్తు ప్రభు సృష్టించిన పిల్లలు, ఆయన ప్రజలు ఆయనను ఎరుగుదురు అంటే ఆయన దేవుడని తెలుసుకుంటారు. మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు నేనే దేవుణ్ణి, నేనే దేవుణ్ణి అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు అని ఒక ఉదాహరణగా చెప్తారు. దాంట్లో కొంతవరకు సత్యం ఉంది. కానీ బైబిల్లో ఆయన నేనే దేవుడను అని చెప్పిన వచనాలు కూడా ఉన్నాయి. లేకపోతే ఆ దైవత్వాన్ని నిరూపించే లేఖనాలు కూడా ఉన్నాయి. సో వాటిని సరైన ఇంటర్ప్రిటేషన్, అర్ధ వివరణ చేయకపోవడం వల్ల చాలా మంది ఇటువంటి ప్రశ్నలు అడుగుతా ఉంటారు. కాబట్టి ఈరోజు ఆ లేఖనాలు కొన్ని మనం చూసే ప్రయత్నం చేద్దాం. దాంట్లో మొట్టమొదటి లేఖనం మీకు స్క్రీన్ మీద ఉంది. యోహాను సువార్త 8వ అధ్యాయం 58వ వచనం. చూడండి అక్కడ ఆ మాట. యేసుక్రీస్తు ప్రభుల వారే ఆ మాట అంటున్నారు. ఏమంటున్నారంటే, అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని అంటాడు. పరిసయ్యులతో ఈ మాట మాట్లాడతాడు. నేను అబ్రహాము పుట్టక మునుపే ఉన్నాను అని అంటున్నాడు. అబ్రహాం పుట్టక మునుపు యేసుక్రీస్తు ప్రభు ఎలా ఉన్నాడు అని కనుక మనం ప్రశ్నిస్తే, మనం ఆ వాక్యాన్ని ఏ కాంటెక్స్ట్ లో అంటే ఏ పదాలను ఉపయోగించి యేసుక్రీస్తు మాట్లాడుతున్నాడో మనం చూస్తే మనకు అర్థమవుతుంది. నేను ఉన్నాను అనే మాట, ఇప్పుడు ఆ మాటలో 8:58లో బిఫోర్ ఏబ్రహాం I was అనలేడు, I am అన్నాడు. ఇంగ్లీష్ లో I am అని ఉంటది. సో ఈ I am అన్న పదం పాత నిబంధనలో మోషేకి మండుచున్న పొద నుంచి యెహోవా ప్రత్యక్షమైనప్పుడు నువ్వెవరు అని అడిగితే నేను ఉన్నవాడను అనువాడను, I am who I am అని అక్కడ దేవుడు జవాబిస్తాడు. సో అదే పదాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు ఇక్కడ నేను అబ్రహాము పుట్టక మునుపే ఉన్నాను, I am అని ఆయన చెబుతున్నాడు. అంటే ఇన్ అదర్ వర్డ్స్ నేనే యెహోవా దేవుణ్ణి, అంటే నేనే ఆ దేవుణ్ణి అని యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ ఆ మాట అంటున్నాడు. అందుకే అసలు ఈ మాట చెప్పగానే మీరు తర్వాత వచనం చూస్తే తెలుస్తుంది, అందరూ ఆయనను కొట్టడానికి రాళ్ళు చేతిలో పట్టుకుంటారు. మనం ఆశ్చర్యపోవచ్చు, ఇదేంటి అబ్రహాం పుట్టక మునిపే నేను ఉన్నానని ఒక స్టేట్మెంట్ చేస్తే కొట్టడానికి వస్తున్నారని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే జీసస్ క్రైస్ట్ ఓల్డ్ టెస్టిమెంట్ లో ఉన్న దేవునికి వాడిన ఆ పదాన్ని తనకు ఆపాదించుకున్నాడు, నేనే దేవుణ్ణి అని చెబుతున్నాడు. కాబట్టి వాళ్ళు ఏమనుకున్నారంటే ఈయన దైవ దూషణ చేస్తున్నాడు కావచ్చు అని ఆయనను కొట్టడానికి వచ్చారు. సో యోహాను 8:58 ఆయన దైవత్వాన్ని నిరూపించే ఒక లేఖనం. ఆయన అంటున్నాడు బిఫోర్ ఏబ్రహాం I am. ఆ తర్వాత మీరు చూస్తే ఫిలిప్పీ 2:6 అక్కడ ఉంది, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం అన్న తర్వాత ఉంటది అది. సో ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడు. కొలస్సీ 1:15లో కూడా ఆ మాట ఉంది. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. అంటే క్రీస్తు దేవుని యొక్క రూపం, అంటే దేవునితో సమానుడు. అక్కడ ఫిలిప్పీ 2:6లో కూడా ఆ మాట ఉంటది. ఇన్ అదర్ వర్డ్స్ దేవుడే అని పౌలు అక్కడ రాస్తున్నాడు పరిశుద్ధాత్మ ద్వారా. మీరు ఆ కొలస్సీ 1:15 చూస్తే ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి ఉన్నాడు అని ఉంది. మనం జనరల్ గా డిఫైన్ చేస్తే దేవుణ్ణి, దేవుడు స్పిరిట్ బీయింగ్ అంటాం. అంటే ఆయన ఆత్మదేవుడు, ఆత్మకు ఆకారం ఉండదు, ఆయన అదృశ్యుడు. కానీ మరి యేసుక్రీస్తు ప్రభు ఎవరంటే ఆ అదృశ్య దేవుడు ఇదిగో శరీరధారిగా వచ్చాడు. ఆయన ఆ దేవుని స్వరూపముగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన సర్వ సృష్టికి ఆది సంభూతుడు అని మనం చూస్తాం. అందుకే మీరు గుర్తుంటే యోహాను సువార్త 14లో ఈ మాట యేసుక్రీస్తు ప్రభు ఫిలిప్పు ఈ మాట అంటాడు యేసుక్రీస్తు ప్రభుతో, ప్రభువా తండ్రిని మాకు కనపరుచుము అని అంటాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పిన జవాబు మనందరికీ తెలుసు. ఏమంటాడంటే, ఫిలిప్పు, నేను ఇంతకాలం నీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు. అంటే జీసస్ క్రైస్ట్ తండ్రితో తనను తాను సమానం చేసుకుంటున్నాడు. ఇన్ అదర్ వర్డ్స్, నేను దేవుణ్ణి, దైవత్వం కలిగిన తండ్రి అయిన దేవునితో సమానుడిగా నేనున్నాను అని ఆయన ఆ రోజు ఫిలిప్పుతో చెప్పినట్టుగా మనం చూస్తాం. సో ఆయన అదృశ్య దేవుని యొక్క స్వరూపము, ఆయన సర్వ సృష్టికి ఆది సంభూతుడు అన్న వచనాన్ని మనం బైబిల్లో చూస్తాం. యోహాను సువార్త 20:28లో మనందరికీ తెలిసిన వాక్య భాగం. యేసుక్రీస్తు ప్రభు పునరుత్థానుడైతాడు. శిష్యులందరూ డిస్కస్ చేస్తా ఉంటే అందరూ వచ్చి చెబుతారు, ఇదిగో ప్రభువుని నేను చూశాను అంటే నేను నమ్మను అంటాడు. ఎవరు? తోమా, మన భారతదేశానికి సువార్తను మోసుకొచ్చిన తోమా. ఆయన గాయాల్లో నా చేయి పెడితేనే గాని నేను నమ్మను అంటాడు. అప్పుడు ప్రభువు తాను తాను అక్కడ తోమాకు ప్రత్యక్షపరుచుకున్న తర్వాత తోమా అన్న మాటలు చూడండి. ఆయనతో ఏమంటాడంటే, నా ప్రభువా నా దేవా. ఈ రెండు పదాలు చాలా జాగ్రత్తగా గమనించండి. యోహాను 20:28లో తోమా అంటున్న మాటలు, నా ప్రభువా నా దేవా. ఈ ప్రభువా అన్న మాటను గ్రీకులో కురియోస్ అంటారు. మీకు నేను కురియోస్ గురించి ఇక ముందు ముందు చెప్తాను, కానీ గుర్తుపెట్టుకోండి. కురియోస్ అన్న పదం నా ప్రభువా, కానీ ఆ తర్వాత వాడిన పదం నా దేవా. సో ఈ దేవా అన్న పదం తెలుగులో, యాక్చువల్లీ ఇంగ్లీష్ లో అది గాడ్, GOD, ప్రభువాకి LORD, lord అని వాడతారు. కానీ నా దేవ అన్న పదం గ్రీక్లో థియోస్. నూతన నిబంధనలో థియోస్ అన్న పదం, ఇప్పుడు థియాలజీ అంటే అదే దైవ శాస్త్రం, థియోస్ అంటే దేవుడు. ఓకే, సో నా దేవ అన్న పదం తండ్రి అయిన దేవునికి వాడింది, అంటే దేవుడికి వాడిన పదం అది, నా దేవ. సో తోమా ఇక్కడ నా ప్రభువ నా దేవ అని అంటే, ఇదిగో నా మాస్టర్, నా ప్రభువ, నా దేవ అంటే నువ్వు దేవుడవు అని ఆయన అక్కడ తోమా చెప్పినట్టుగా మనం చూస్తాం. సో అందుకే మనకు కొన్నిసార్లు ఒరిజినల్ లాంగ్వేజ్ అంటే గ్రీక్ కావచ్చు, హీబ్రూలో కావచ్చు, ఆ పదాలు ఏ కాంటెక్స్ట్ లో వాడారు, దాని అర్థం ఏంటో మనకు తెలిస్తే మనకు చాలా మట్టుకు ఒరిజినల్ మీనింగ్ అర్థమవుతుంది. సో తోమా ఇక్కడ ఏం చేస్తున్నాడంటే, నువ్వు దేవుడవు నా దేవా అని ఆ రోజు ఆయన మాట్లాడినట్టుగా మనం చూస్తాం. యోహాను సువార్త 20:28.
తీతుకు 2:13 కూడా పౌలు రాస్తాడు, అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు. మహాదేవుడు అన్న పదం మళ్ళీ థియోస్, థియోస్ అన్న పదం దేవుడికి ఓల్డ్ టెస్ట్మెంట్ లో కూడా వాడినట్టుగా మనం చూస్తాం. హెబ్రీ 1:8, తన కుమారుని గూర్చి అయితే దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది. మళ్ళీ ఇక్కడ కూడా హెబ్రీ గ్రంథకర్త యేసుక్రీస్తును ఉద్దేశించి ఆ మాటలు రాస్తున్నాడు. మళ్ళీ దేవా అని థియోస్ అన్న పదాన్ని వాడుతున్నాడు. సో ఈ పదాన్ని వాడడం వల్ల ఈ రచయితలందరూ, యోహాను కావచ్చు, తీతుగా అంటే పౌలు గారు కావచ్చు, హెబ్రీ గ్రంథకర్త కావచ్చు, వీళ్ళందరూ యేసుక్రీస్తు ప్రభువును దేవుడు అని నిరూపిస్తున్నారు. లేకపోతే ఆయనకి ఎందుకు వాడతారు ఆ మాట? తండ్రి అయిన దేవునికి వాడిన పదాన్ని క్రీస్తుకి ఎందుకు వాడతారు? వాడరు. ఎందుకు వాడారు అంటే ఇదిగో ఆయన దేవుడు అని చెప్పి వాళ్ళు ఇక్కడ మనకు చెబుతున్నారు. సరే, ఇప్పుడు ఇంతకుముందు మీకు చెప్పాను కదా, ఇంకొక పదాన్ని మనం చూద్దామని. ఈ పదాన్ని గుర్తుపెట్టుకోండి మీరు, ప్రభువు అన్న పదం. ఓకే, మీకు అక్కడక్కడ గ్రీక్ క్లాస్ కూడా తీసుకుంటాను అనమాట వీటిలో. రైట్, ప్రభువు అన్న పదం గ్రీక్ లో దీన్ని కురియోస్ అంటారు. ఈ కురియోస్ అన్న పదం న్యూ టెస్టిమెంట్ లో యజమానులకు వాడారు, అంటే మనుష్యులుగా ఉన్న యజమానులకు వాడారు. కానీ ఇదే పదాన్ని దేవునికి వాడారు, అంటే యేసుక్రీస్తు ప్రభుల వారికి కూడా కురియోస్ అన్న పదాన్ని వాడారు. ఇంగ్లీష్ లో లార్డ్ అని ఉంటది ఈ పదం. ఓకే, గుర్తుపెట్టుకోండి. అయితే ఈ పదాన్ని ప్రాముఖ్యంగా ఇదిగో హెబ్రీ బైబుల్ ని మనం బిబ్లియాలజీలో కూడా మాట్లాడుకున్నాం. హెబ్రీ భాషలో ఉన్న బైబుల్ ని గ్రీక్ లోకి ట్రాన్స్లేట్ చేశారు. దాన్నే మనం సెప్టుజెంట్ అంటాం. సెప్టుజెంట్ అంటే 70 మంది రచయితలు హెబ్రీ భాషలో ఉన్న బైబుల్ ని గ్రీక్ లోకి తర్జుమా చేశారు అన్నది మనం చూసాం. దాన్ని సెప్టుజెంట్ అంటారు. ఈ సెప్టుజెంట్ లో ఏం చేశారో వినండి జాగ్రత్తగా. ఈ సెప్టుజెంట్ లో యాహ్వే అన్న పదం అంటే పాత నిబంధనలో యెహోవా దేవుడికి వాడిన పదాన్ని గ్రీక్ లోకి ట్రాన్స్లేట్ చేసినప్పుడు అక్కడ యాహ్వే అన్న పదం దగ్గర కురియోస్ అన్న పదాన్ని వాడారు. ఎందుకు అనంటే ఇదిగో వాళ్ళు దేవుడు అని క్రీస్తును కూడా వాళ్ళు అంగీకరించారు, క్రీస్తు కూడా దేవుడే అని వాళ్ళు నమ్మారు కాబట్టి. సో సెప్టుజెంట్ లో ఇదిగో గ్రీక్ పాత నిబంధనలో ప్రభువు అనే పేరును అంటే కురియోస్ అన్న పదాన్ని దాదాపు 6814 సార్లు వాడారట సెప్టుజెంట్ లో కురియోస్ అన్న పదాన్ని. ఓకే, సో ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం, ఎందుకంటే ఈ కురియోస్ నే మనం న్యూ టెస్టిమెంట్ లో చాలా సార్లు యేసుక్రీస్తు ప్రభువుకు వాడినట్టుగా మనం చూస్తాం. మీకు ఇక్కడ ఒక మాట చెప్పునివ్వండి. ఆ కొత్త నిబంధన టైంలో అంటే న్యూ టెస్టిమెంట్ టైంలో వాళ్ళ చేతిలో కనుక ఈ సెప్టుజెంట్ ఉండుంటే, ఈ గ్రీక్ భాషలో ట్రాన్స్లేట్ అయిన హిబ్రూ బైబిల్ కనుక ఉండుంటే, వాళ్ళు ఈ కురియోస్ అన్న పదాన్ని చదివినప్పుడు, యేసు ప్రభువును ఉద్దేశించి కురియోస్ అన్న పదాన్ని చదివినప్పుడు వాళ్ళు ఏమాత్రం సందేహపడకుండా ఈ సర్వ సృష్టికర్త అయిన దేవునికి ఆ పదాన్ని వాడారని వాళ్ళు పూర్తిగా నమ్మేవారంట. వాళ్ళకి ఏ సందేహం ఉండేది కాదు. ఎందుకంటే కురియోస్ అన్న పదానికి దేవుడు లేకపోతే ప్రభువు అన్న పదం సర్వ సృష్టి అయిన సృష్టిని సృష్టించిన సృష్టికర్త అని వాళ్లకు ఆ గ్రీక్ బైబుల్ని అంటే సెప్టుజెంట్ ని చదివిన వాళ్ళందరికీ అర్థమయ్యేది. వాళ్ళు దాన్ని అంగీకరించారు అని చాలా మంది బైబిల్ స్కాలర్స్ చెప్తారు. ఓకే, సో ఎందుకు ఈ పదాన్ని నేను చెబుతున్నానంటే మీకు కొన్ని వచనాలు చూపిస్తాను. న్యూ టెస్ట్మెంట్ లో కురియోస్ యేసుక్రీస్తుకు వాడారు, ఎలా వాడారు అనేది నేను మీకు చూపించాలని అనుకుంటున్నాను. దాంట్లో మొట్టమొదటి వచనం లూకా సువార్త 2:11. మనందరికీ తెలిసిన వాక్య భాగం ఇది. ఆ దూత ఇదిగో గొర్రెల కాపరులకు కనబడి ఈ మాట చెబుతున్నాడు, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. కురియోస్, కురియోస్ క్రిస్టోస్. ఓకే, ఈయన ప్రభువైన క్రీస్తు అని ఆయన చెప్పాడు. సో ఎప్పుడైతే దూత ఇక్కడ ప్రభువైన అన్న దగ్గర కురియోస్ వాడాడో, ఆయన ఒకే ఒక యజమానుడు, ఒక వ్యక్తి, క్రీస్తు అనే ఒక వ్యక్తి పుడుతున్నాడు అన్న ఉద్దేశంతో చెప్పలేడు ఆ మాట. ఇదిగో ఒక ఆయన పుడతాడు యేసుక్రీస్తు అని ఊరికే ఒక వ్యక్తి పుడతాడని చెప్పడానికి దూత రావాల్సిన అవసరం ఏముంది? ఆయన రక్షకుడిగా రాబోతున్నాడు, ఆయన ప్రభువు అని అంటే ఇదిగో పాత నిబంధనలో దేవునికి వాడినట్టుగా ఆయన ప్రభువు, ఆయన దేవుడు, ఆ దేవుడు ఇదిగో రక్షకుడిగా రాబోతున్నాడు అని దూత చెప్పాడు. అందుకే 2:18లో గొర్రెల కాపరులు తమతో దూత చెప్పిన సంగతులను గూర్చి, లేకపోతే వాళ్ళు చెప్పిన సంగతులు గూర్చి విన్న వారందరూ ఆశ్చర్యపడ్డారట. ఎందుకు ఆశ్చర్యపడ్డారు? ఎందుకంటే ఇదిగో ప్రభువు కురియోస్ క్రీస్తు రక్షకుడిగా రాబోతున్నాడు, అంటే దేవుడు శరీరధారిగా రాబోతున్నాడని వాళ్ళు విన్నప్పుడు ఆశ్చర్యపోయారట. సో అక్కడ ప్రభు అన్న మాట కురియోస్ అంటే దేవుడు రాబోతున్నాడు, అందుకే వాళ్ళందరూ ఆశ్చర్యం పొందారు అని వేన్ గ్రూడెం గారు తన పుస్తకంలో రాస్తారు. మరో వచనం కూడా చూద్దాం. లూకా సువార్త 1:43 మనందరికీ తెలుసు. ఎలిజబెత్ ఎప్పుడైతే గర్భవతిగా ఉంటుందో మరియా తనని చూడడానికి వెళ్తుంది. అప్పుడు ఎప్పుడైతే మరియను చూస్తుందో ఎలిజబెత్ ఏమంటదంటే, నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలాగు ప్రాప్తించెను. నా ప్రభువు తల్లి, the mother of my Lord అని ఉంటది. The mother of my Lord, నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలాగు ప్రాప్తించెను.
అసలు ఎప్పుడన్నా ఆలోచించామా మనం, నా ప్రభువు తల్లి అని ఎందుకన్నది ఎలిజబెత్? నా ప్రభువు తల్లి అంటే ఆమె కేవలం ఒక యజమాని, ఒక వ్యక్తి యొక్క తల్లి అన్న ఉద్దేశంతో ఆమె ఆ మాట అన్నదా? కాదు. నా ప్రభువు అని అంటే డెఫినెట్ గా చాలా మంది నమ్మేది ఏంటంటే ఎలిజబెత్ కి ఓల్డ్ టెస్టిమెంట్ యాహ్వే గురించి తెలుసు, దేవుని గురించి తెలుసు. కాబట్టి ఆమె ఇదిగో నా దేవుడే మరియా గర్భంలో ప్రభువుగా ఉన్నాడు, ఆయన తల్లి నా యొద్దకు వచ్చింది అని ఆ కాంటెక్స్ట్ లో ఆ మాట అన్నది. కానీ ఏదో ఒక ఆయన పుడతాడు, అలా మదర్ నా దగ్గరికి వచ్చింది అని ఆమె అనలేదు అని చాలా మంది అంటారు. సో ఎలిజబెత్ చెప్పిన మాటను బట్టి కూడా, అక్కడ కురియోస్ అని ఆమె మాడిన మాటను బట్టి కూడా, ఇదిగో దేవుడు ఆయన మరియ గర్భంలో ఉన్నాడు, మరియ గర్భం ద్వారా వస్తాడు అని ఎలిజబెత్ కూడా ఆ మాట అర్థం చేసుకుందని అంటారు. సో నా ప్రభువు అన్న మాట అక్కడ పాత నిబంధనలో దేవునికి వాడిన విధంగా ఆ పర్స్పెక్టివ్ లో ఎలిజబెత్ వాడింది ఆ మాట అని మనం చూస్తాం. మత్తయి సువార్త 22:42-45. ఇదిగో క్రీస్తు గారే ఏమంటున్నారో చూడండి. ఆయన అడుగుతున్నారు, క్రీస్తుని గురించి మీకేమి తోచుచున్నది? ఆయన ఎవరి కుమారుడని అడిగితే వారు ఆయన దావీదు కుమారుడని చెప్పిరి. అందుకైతే ఆయన ఈ మాట వినండి, అలాగైతే నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద ఉంచు వరకు నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను అని దావీదు ఆయనను ప్రభువు అని ఆత్మ వలన ఏల చెప్పుచున్నాడు? ఇది పాత నిబంధన కీర్తన నుంచి కోట్ చేస్తున్నారు. ప్రభువు నా ప్రభువుతో చెప్పెను అని దావీదు అంటున్నాడు కదా, మరి ఎట్లా చెప్తున్నాడు ఆయన? ఇక్కడ ప్రభువు నా ప్రభువు ఏంటి అర్థం అని కనుక మనం ఆలోచిస్తే, ప్రభువు అంటే తండ్రి అయిన దేవుడు, నా ప్రభువు అంటే కుమారుడైన దేవుడు. సో తండ్రి అయిన దేవుడు కుమారుడైన దేవునితో నా కుడి పార్శ్వమున కూర్చోమని చెబుతున్నాడు అని. సో ఇక్కడ పరిసయ్యులకు క్రీస్తు ఏం చేస్తున్నాడంటే, తన గురించి తాను ఆయన నా ప్రభువు కురియోస్ అంటే నేను దేవుడితో సమానుడను అని చెప్పడానికి ఈ మత్తయి సువార్త 22లో పాత నిబంధన వచనాన్ని కోట్ చేస్తున్నాడు. లేకపోతే తండ్రి అయిన దేవునితో ఆయన సమానుడిగా చేసుకుంటున్నాడు. ఎందుకంటే ప్రభువు ప్రభువు తండ్రికి వాడాడు మరియు తనకు వాడాడు. సో దావీదుకి అర్థమైంది కాబట్టి తండ్రితో తనను తాను ఇక్కడ క్రీస్తు సమానుడిగా చేసుకుంటున్నాడు అని మనం ఆ వచనాలను చూస్తే మనకు అర్థమవుతుంది.
మనకి ఇంకా చాలా ఈజీగా అర్థం కావాలంటే ఇంకొక వచనం మనం ప్రకటన గ్రంథంలో చూడొచ్చు. 1వ అధ్యాయం 8వ వచనంలో అల్ఫయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉన్నవాడను నేనే అని సర్వాధికారియగు దేవుడును ప్రభువు సెలవిచ్చుచున్నాడు. చూడండి అక్కడ మాట, సర్వాధికారియగు దేవుడు ప్రభువు సెలవిచ్చుచున్నాడు. ఈ మాట తండ్రి అయిన దేవుడికి యోహాను గారు వాడుతున్నారు. కానీ ఇదే ప్రకటనలో 22 చివరి అధ్యాయం దగ్గరికి మీరు రండి, 12, 13 వచనాలు చూస్తే, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతివానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది, నేనే అల్ఫాయు ఒమేగయు, మొదటి వాడను కడపటి వాడను, ఆది అంతమునై ఉన్నాను. మీరు చూడండి, ప్రకటన 1:8లో అల్ఫా ఒమేగా నేనే అని తండ్రి అయిన దేవునికి వాడారు. ప్రకటన 22లో ఇప్పుడు మనందరికీ తెలుసు, త్వరగా వచ్చేది ఎవరు ఆ మాట చెబుతుంది యేసుక్రీస్తు ప్రభు. ఆయన త్వరగా రాబోతున్నాడు, ప్రతి వారికి జీతం ఇవ్వబోతున్నాడు. ఆయనకు ఈ మాట, సేమ్ మాట, తండ్రి అయిన దేవునికి వాడిన మాటను యోహాను ఇక్కడ కుమారుడైన దేవుడైన క్రీస్తుకు వాడుతున్నాడు. అల్ఫాయు ఒమేగయు నేనే, మొదటి వాడను కడపటి వాడను నేనే అని అంటున్నాడు. సో సింపుల్ గా చెప్పాలంటే యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడు. ఆయన త్రిత్వములో రెండవ వ్యక్తి. ఆయన అల్ఫాయు ఒమేగయై ఉన్నాడు. ఆయన అబ్రహాముకు మునుపే ఉన్నవాడు. ఆయన సర్వ సృష్టికర్త అయి ఉన్నాడు. ఆయన సృష్టికి ముందే ఉనికిలో ఉన్నవాడు. ఇవన్నీ వచనాలు చూస్తే ఎక్కడా కూడా ఆయన దేవుడు కాడు అని చెప్పడానికి లేదు. ఆయన దేవుడు అని చాలా సూటిగా ఈ వచనాలు మనకు చూపిస్తున్నాయి. సరే, ఇంకొన్ని అంటే ఇంకొక ఆస్పెక్ట్ నుంచి మనం జీసస్ క్రైస్ట్ యొక్క దైవత్వాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవన్నీ లేఖనాలు చూసాం, కానీ ఒక దేవుడికి ఉండాల్సిన లక్షణాలు యేసుక్రీస్తుకు ఎలా ఉన్నాయి, వాటిని బట్టి కూడా మనం ఆయనను దేవునిగా ఎలా నిరూపించవచ్చో కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిగా ఆయన సర్వశక్తిమంతుడుగా ఉన్నాడు. ఇదిగో ఆయన సర్వశక్తిమంతుడుగా ఉన్నాడు కాబట్టి ఆయన దేవుడు. దేవుడు మాత్రమే సర్వశక్తిమంతుడు, మనుషులు కాదు. ఆమ్ని పొటెంట్ గాడ్, ఆయనకు మాత్రమే ఆ శక్తి ఉంది. ఏ విధంగా నిరూపించవచ్చు? ఆయన తుఫానును నిమ్మలపరిచాడు. తుఫానును ఆపగానే తుఫాను ఆయనకు లోబడింది. అది మనుషులు చేయలేరు, అది కేవలం దేవుడు మాత్రమే చేయగలడు.
ఆయన 5,000 మందికి ఆహారాన్ని పంచాడు. ఏ విధంగా చేయగలరు? దేవుడు మాత్రమే చేయగలడు. ఆయన కానా విందులో నీళ్లను ద్రాక్షరసంగా మార్చాడు. ఎందుకంటే ఆయన సర్వ శక్తిమంతుడు. ఆయనకు సృష్టి మీద అధికారం ఉంది, ఆయనకు సృష్టిలోని విషయాల మీద అధికారం ఉంది. కాబట్టే ఆయన దేవుడు అని మనం నిరూపించగలం. రెండవది, ఆయన సర్వజ్ఞాని. మార్కు సువార్తలో మనం చూస్తాం, ఆయన మనుషుల ఆలోచనలను ఎరిగిన వాడై అని ఉంటది. ఆ తర్వాత నతానియేలు దూరంగా ఉన్నప్పుడే ఆయనను చూశాను నేను నిన్ను ఆ ఫిగ్ ట్రీ కింద ఉన్నప్పుడు అని అంటాడు. ఎందుకు అంటే he knew, ఆయనకు తెలుసు. Is a omniscient God. ఆయన జ్ఞానము కలిగిన దేవుడు. ఆ జ్ఞానం మనకుండదు, కేవలం దేవుడికి మాత్రమే ఉంటది. అంతేకాదు, యోహాను సువార్త 6లో ఆయన తనను ఎవరు అప్పజెప్పబోతున్నారో కూడా తెలుసు ఆయనకు. ఇస్కరియోతు యూదా ఒకరోజు ఆయనను అప్పజెప్పబోతున్నాడని ఆయనకు తెలుసు. ఎందుకంటే హీజ్ అన్ ఆమ్నిషియంట్ గాడ్. శిష్యులు కూడా ఆయన ఏమంటారంటే యోహాను సువార్త 16:30లో, సమస్తము నువ్వు ఎరిగిన వాడవనియు ఎవడును నీకు ప్రశ్న వేయని అగత్యము లేదనియు ఇప్పుడు ఎరుగుదుము. You know everything అని ఎవరు అంటున్నారంటే ఈవెన్ డిసైపుల్స్ అంటున్నారు. సో ఆయన సర్వశక్తిమంతుడు కాబట్టి ఆయన దేవుడు, ఆయన సర్వజ్ఞాని కాబట్టి ఆయన దేవుడు. మూడవదిగా ఆయన సార్వభౌమత్వం. పాపాలు క్షమించే అధికారం ఎవరికి ఉంటది? కేవలం దేవుడికే. అసలు ఆయన ఆ పాపములు క్షమించే అధికారం ఆయన ప్రాక్టీస్ చేసినప్పుడు, ఇదిగో నీ పాపములు క్షమించబడ్డాయని కొంతమందితో చెప్పినప్పుడు అక్కడున్న పరిసయ్యులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఏంటి యేసుక్రీస్తు ఇట్లా మాట్లాడుతున్నాడు, పాపములు క్షమించే అధికారం కేవలం దేవుడికే ఉంది కదా అని ఆశ్చర్యపోయారు, కొంత గునుక్కున్నారు, సనుక్కున్నారు. ఎందుకు అంటే యేసుక్రీస్తు ప్రభువు ఆయన లిటరల్ గా పాపములను క్షమించాడు. మనం చాలా ఇన్సిడెన్సెస్ చూస్తాం. ఆ వ్యభిచారంలో పట్టబడిన స్త్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా, నువ్వు వెళ్ళమ్మా, నువ్వు మళ్ళీ పాపము చేయకు, నేను నీ మీద రాయి వేయను అంటాడు. సో he forgave. అది ఎవరు చేయగలరు అంటే కేవలం దేవుడు మాత్రమే చేయగలడు. రెండవది, పాత నిబంధనలో మీరు చూస్తే ఇంగ్లీష్ లో చాలా బాగుంటది. ఏముంటదంటే దస్ సేస్ the lord. ఎక్కడ చూసినా ఒక వాళ్ళ మీద జడ్జ్మెంట్ కావచ్చు, లేకపోతే బ్లెస్సింగ్ కావచ్చు, దేవుడు ఏమైనా చెప్పాలనుకున్నప్పుడు ఇదిగో దేవుడు చెబుతున్నాడు అన్నట్టుగా మనకు మాటలు ఉంటాయి. కానీ న్యూ టెస్ట్మెంట్ లో మీరు కొండ మీద ప్రసంగం దగ్గరికి వచ్చి చూస్తే యేసుక్రీస్తు ప్రభు డైరెక్ట్ గా ఏమంటాడంటే, నేను మీతో చెప్పున్నదేమనగా. అక్కడ దస్ సేస్ the lord.
కానీ ఇక్కడ ఇదిగో what I am saying, నేనే చెబుతున్నాను అని అంటున్నాడు. ఎందుకంటే ఆయన సార్వభౌముడైన దేవుడు, ఆయన మాట్లాడుతున్నాడు, వినండి అన్నట్టుగా. మూడవది మత్తయి సువార్త 11:27లో యేసుక్రీస్తు ప్రభువే ఈ మాట అంటున్నాడు, సమస్తము నా తండ్రి చేత నాకు అప్పగింపబడింది. సమస్తము, I have authority over all things. ఎవరికి ఉంటుంది authority over all things? Only God కి మాత్రమే అథారిటీ ఓవర్ ఆల్ థింగ్స్ ఉంటది. సో ఈ వచనాల ద్వారా కూడా ఆయన సర్వజ్ఞాని, సార్వభౌమత్వం ఉంది, ఆయన సర్వశక్తి మంతుడు కాబట్టి యేసుక్రీస్తు ప్రభు దేవుడు అని మనం చెప్పొచ్చు. ఇంకొక విషయాన్ని కూడా చెప్తాను. ఆయన ఆరాధనను అంగీకరించాడు. He accepted the worship. ఆయన ఆరాధన ప్రజలు ఆరాధిస్తున్నప్పుడు దాన్ని అంగీకరించాడు. ఎవరు అంగీకరిస్తారు ఆరాధన? ఎవరికి చేస్తాం మనం ఆరాధన? కేవలం దేవుడికి. ఆయన అంగీకరించడంలో అర్థం ఏంటంటే ఆయన దేవుడు కాబట్టి ఆయన ఆరాధనను అంగీకరించాడు. ఫిలిప్పీ 2:9-11 చూడండి ఆ మాట. అందుచేత పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి కింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లు, ప్రతి వాని నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికంగా హెచ్చించి ప్రతి నామానికి పైనామాన్ని ఆయనకు అనుగ్రహించింది. ఇంతకంటే మనకు ఎవిడెన్స్ అవసరం లేదేమో. ప్రతి మోకాలు వంగుతుంది, ప్రతి నాలుక యేసు ప్రభు అని ఒప్పుకుంటది అని ఆయన అక్కడ చెప్పిన మాట మనం చూడొచ్చు. హెబ్రీ గ్రంథకర్త కూడా ఆ మాట చాలా చక్కగా రాస్తాడు. మరియు ఆయన భూలోకమునకు ఆది సంభూతిని మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారం చేయాలి. దేవుని దూతలు కూడా they are going to worship him, worship the Lord Jesus Christ, and he accepts it. And చివరిగా ప్రకటన 5:12, వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి. ఎవరు గొర్రెపిల్ల? ప్రభువైన యేసు క్రీస్తు వారు. ఆయన శక్తి, ఐశ్వర్యము, జ్ఞానము, బలము, ఘనత, మహిమ, స్తోత్రం అన్నిటికీ ఆయన అర్హుడు. ఆయనను మనం స్తోత్రించాలి, ఆయనను మనం మహిమపరచాలి, ఆయనకు మనం ఘనతను ఆపాదించాలి. ఎందుకంటే ఆయన దేవుడు కాబట్టి. దేవుణ్ణే మనం ఆరాధిస్తాం. మనిషిని ఆరాధిస్తే మనిషి దేవుడు అవుతాడు. కానీ ఈ వచనాలు ఏం చెప్తున్నాయంటే యేసుక్రీస్తు ప్రభువుకు మనం ఆరాధన ఇవ్వబోతున్నాం, ఆరాధించబోతున్నాం, ఇప్పుడు ఆరాధిస్తున్నాం. ఎందుకు అనంటే ఆయన దేవుడు, శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు, మరణించి తిరిగి లేచాడు, ఇప్పుడు తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని మన గురించి విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన ఒక రోజు రాబోతున్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు మానవ పాప క్షమాపణ నిమిత్తం విమోచన కార్యాన్ని చేసిన దేవాది దేవుడు అని మనం అర్థం చేసుకుంటాం. ఇంకా చాలా వచనాలు ఉన్నాయి, చాలా వచనాల ద్వారా ఆయన దైవత్వాన్ని నిరూపించవచ్చు. కానీ మనకు ఈ టైం కన్స్ట్రెయిన్, ఈ టైంలోనే కొన్ని వచనాలు నేను మీకు చూపించే ప్రయత్నం చేశాను. నాకు చాలా బాగా ఇష్టమైన ఒక్క వచనం చెప్పి నేను క్లోజ్ చేస్తాను. ఆ వచనం కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం, కొలస్సీ 2:9. నాకు చాలా ఇష్టం ఈ మాట, ఎందుకంటే పౌలు ఇంకా వేరే ఆర్గ్యుమెంట్ లేకుండా ఈ మాట అక్కడ చాలా చక్కగా పరిశుద్ధాత్మ ద్వారా రాయిస్తాడు. ఏమంటాడంటే, ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. అంతే, అంతకు మించి ఇంకేం కావాలండి? ఇంకా ఎవిడెన్స్ ఎందుకు మనకు? కొలస్సీ 2:9లో దేవత్వం అంటే డివైన్ క్వాలిటీస్, సర్వ పరిపూర్ణత, కంప్లీట్ గా అంటే దేవునికి ఉండాల్సిన పరిపూర్ణమైన లక్షణాలు, పరిపూర్ణత అంతా కూడా క్రీస్తులో ఉంది. ఇన్ అదర్ వర్డ్స్ పౌలు ఏం చెప్తున్నాడంటే, Jesus Christ is God himself. యేసుక్రీస్తు ప్రభువు దేవుడు అని ఇక్కడ కొలసి పత్రికలో అపొస్తలుడైన పౌలు గారు చాలా స్ట్రాంగ్ స్టేట్మెంట్ ఇస్తారు. యాక్చువల్లీ మీరు కొలసి పత్రిక 1వ అధ్యాయం చదివితే 1, 2 అధ్యాయాలు రెండిట్లో కూడా యేసుక్రీస్తు యొక్క గుణలక్షణాలు, ఆయన దైవత్వాన్ని నిరూపించే చాలా విషయాలు అక్కడ ఉంటాయి. ఆయన సృష్టికర్త అని, ఆయన ఆది సంభూతుడని, ఆయన సర్వ పరిపూర్ణత ఆయనలో నివసిస్తుందని, ఇవన్నీ కూడా మీకు ఆ 2 అధ్యాయాల్లో చాలా చక్కగా అపొస్తలుడైన పౌలు గారు రాస్తారు. సో ఈ లేఖనాలన్నీ మనకేం నిరూపిస్తున్నాయంటే యేసుక్రీస్తు ప్రభువు ఆయన దేవుడు, ఆయన దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత కలిగిన దేవుడు అని నిరూపిస్తున్నాయి. సో ఇవి యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని నిరూపించే లేఖనాలుగా మనం చూడొచ్చు. రైట్? ఓకే, రేపు మనం ఆయన మానవుడిగా ఎలా ఉన్నాడు, ఆయన మానవ స్వభావాన్ని నిరూపించే లేఖనాల్ని మనం రేపటి రోజు చూద్దాం.